హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swapna. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే ఇన్స్టంట్ పాస్తా రెసిపీని చూపించబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్దామా? స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో 3 కప్పుల దాకా నీళ్లు వేసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ దాకా నూనె వేసి వాటర్ని కాగనివ్వండి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో 1 కప్పు ఇన్స్టంట్ పాస్తాని వేసుకోండి. ఇది మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఈ పాస్తాని వేడి చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని పాస్తాని ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ పాటు ఉడికిస్తే పాస్తా ఈజీగా కుక్ అవుతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం పాస్తా చేసుకోవడానికి కారానికి తగ్గట్టుగా 4 నుంచి 6 ఎండుమిర్చిని వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా పంచదార, అలాగే 1 కప్పు దాకా టమోటా ముక్కలను వేసుకుని వీటన్నిటిని ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి.
5 నిమిషాల తర్వాత పాస్తాని నైఫ్తో కానీ లేక స్పూన్తో కానీ కట్ చేసినప్పుడు ఇలా బ్రేక్ అయితే చాలు, ఓవర్గా కుక్ చేయకూడదు. ఇలా పాస్తాని ఉడికిపోయాక వెంటనే ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. తరువాత దీనిపై చల్లటి నీళ్ళు వేసుకుని పాస్తా ఒకదానికొకటి అతుక్కుపోకుండా వాటర్ని ఇలా ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి తరుగును కూడా వేసుకోవాలి. తరువాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చిని తరుగును వేసుకోండి. లో ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని వీటన్నిటిని మగ్గనివ్వండి.
అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుమును, క్యాబేజీ తురుమును, నానబెట్టుకున్న పచ్చి బఠానీ గింజలను, ముక్కలుగా చేసుకున్న క్యాప్సికమ్ను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఎండుమిర్చి పేస్ట్ను వీటితో పాటు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు దాకా కార్న్ఫ్లవర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకుని దానిలో ఒక పావు కప్పు వాటర్ని డైల్యూట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లవర్ వాటర్ని వేయడం వలన ఎటువంటి సాసులు వేయకపోయినా పాస్తా అనేది జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా కూడా వస్తుంది. మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పాస్తాని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు బాగా టోస్ట్ చేసుకోండి. ఈ విధంగా టోస్ట్ చేసుకున్న తర్వాత గ్రేవీ అంతా కూడా చక్కగా కోట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అందులో అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చు.
ఈ మసాలాలు అన్నీ వేసిన తర్వాత 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని టోస్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక ఫైనల్గా కొత్తిమీర ఆకులతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూశారు కదండి ఈజీ మెథడ్లో పాస్తాని ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.